శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదిహేడు శ్రీ శ్రీ సరస్వతి అయిన శ్రీ గురుభ్యో నమ సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నాయన మబ్బు వేసే ముందు చల్లని గాలి వేచినట్లు గురు కథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది శ్రీ గురుని భక్తుల పాలట కామదేనువు కల్పవృక్షమైన ఈ గురు చరిత్ర చెబుతాను విను శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్దనున్న మేడు చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాస్యం చేశారు అది వినగానే నామధారకుడు నమస్కరించి స్వామి భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారు అందరికీ అన్ని సమర్పించగల ఆయన భిక్ష చేసుకొనడం ఎందుకు అని అడిగాడు సిద్ధయోగి నాయన భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా మహాత్ములు తీర్థయాత్ర చేయడము తపస్సు చేయడము గాని భిక్షమెత్తడం గాని భక్తులను ఉద్ధరించడానికి సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు అలానే శ్రీగురుడు కూడా భిక్షా వృత్తిని స్వీకరించారు భక్త అనుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలన్నింటినో తిరిగి ప్రకటన చేయడానికి తీర్థయాత్రలు చేశారు కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూచుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తుగా ఉన్నారు కానీ సూర్యుని తేజస్సు కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవు అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడి విధంగా వెల్లడైంది కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు కన్వా మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు కానీ అతని చిన్నతనంలోని తల్లిదండ్రులు మరణించారు అతడు మందమతి కావడంతో చదువు మాత్రమూ రాలేదు మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడు సంవత్సరాలలో ఉపనయనం చేశాడు కానీ మతి మరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడు ఉపనయనం చేసిన ఒక మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు ఊళ్ళోని జనం అతనిని ఒరే మందమతి అంతటి మహాపండితుడిని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాధ నీ జన్మము వ్యర్థము విద్యావంతుడు వయసులో చిన్నవాడైన అతనికి ఎక్కడికి వెళ్ళిన సోదని వలె విద్య అతని వెంట నుండి అతని కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయో వృద్ధులకు కూడా పూజనీయుడే విద్య లేని వాడు వయసులో పెద్దవాడైనా అతని ఎవరూ ఆదరించరు విద్య లేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు అతడందుకు బాధపడి అయ్యా మీరు చెప్పినది నిజమే గాని నేనేమి చేయగలను పూర్వ జన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు నీకిక జన్మలో విద్య రాదు నీవు భిక్ష చేసుకొని బ్రతకడానికి కూడా పనికిరావు నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు ఆ పిల్లవాడు తన దుస్థికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవడి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు అలా మూడు రోజులు గడిచిన తల్లి దర్శనమియకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి అమ్మా నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి నాయన నాపై అలగవద్దు కృష్ణా నదికి పడమటి తీరాన ఉన్న మేడు చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం అపార శక్తి మంతుడు నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది అతడు వెంటనే నిద్ర లేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చెయ్యి నుంచి ఆశీర్వదించారు అతనికి వెంటనే నాలుక కాక సకల విద్యలో సిద్ధించాయి కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు శ్రీ గురుని నివాసం వలన ఆ స్థలం మహిమాయింది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వచ్చై నమో నమ